రేపటి నుంచి అయితే free bus scheme అనేది లాంచ్ అయిపోతుంది. సో free bus scheme అనేది ఎవరెవరికి వర్తిస్తుంది, సో మనం ఏమేమి డాక్యుమెంట్స్ అనేది మనతో పాటు తీసుకెళ్ళాలి, ఏ బస్సెస్లో ఎక్కాలి, ఏ బస్సులో ఎక్కకూడదు, టికెట్ అయితే తీసుకోవాలా వద్దా అనేది ఈ వీడియోలో నేను అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ దాకా చూడండి, మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. సో ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నా పేరు Raja, welcome to my YouTube channel. So AP ప్రభుత్వం అయితే సూపర్ 6లో భాగంగా నాలుగవ పథకం ఇది ఫ్రీ బస్ అనేది. సో free bus స్కీమ్కి ఎవరెవరు ఎలిజిబుల్ ఫస్ట్? సో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరూ ఎలిజిబుల్, మళ్ళీ ట్రాన్స్జెండర్స్ కూడా ఎలిజిబుల్. సో దీనికి ఏమైనా ఏజ్ లిమిట్ ఏమైనా ఉందా? లైక్ అమ్మాయిలకు కానీ ఈ ఏజ్ నుంచి ఆ ఏజ్ వరకు మాత్రమే బస్సులు ఎక్కచ్చు అనేది అయితే ఏమీ లేదు. సో మీరు అమ్మాయి అంటే ఏ ఏజ్ గ్రూప్ అయినా సరే అండి, సో అమ్మాయిలు అందరికీ, మహిళలందరికీ ఇది ఉచితము, ఓకేనా. మళ్ళీ ట్రాన్స్జెండర్స్ కూడా సేమ్ అంతే, ఏజ్ అనేది లిమిట్ అయితే లేదు. సో మీరు ఏ ఏజ్ నుంచైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే ఫ్రీగా అయితే ఎక్కచ్చు. నెక్స్ట్, మీరు బస్ ఎక్కే ముందు మీతో పాటు ఏమేమి డాక్యుమెంట్స్ అనేది తీసుకెళ్ళాలి? ఖచ్చితంగా అయితే మీతో పాటు ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, రేషన్ కార్డు కానీ, ఇంకేనా సరే గవర్నమెంట్ డాక్యుమెంట్ అనేది మీతో పాటు కంపల్సరీ ఒకటైతే తీసుకెళ్ళాలి. ఇది ఐడి కార్డ్ అనేది. సో మనం ఎందుకు ఈ ఐడి కార్డు తీసుకెళ్ళాలంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఐడి కార్డు పైన మనకి అడ్రస్ ఉంటుందండి, ఆంధ్రప్రదేశ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. కొంతమంది వేరే ఏరియాకి మైగ్రేట్ అయిపోయి తెలంగాణకి మైగ్రేట్ అయిపోయి మాకు ఇక్కడ కావాలంటే ఇవ్వరండి. సో మీకు అడ్రస్లో దానిపైన ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అని ఉంటేనే మాత్రమే మీకు ఫ్రీ బస్ అనేది స్కీమ్ అనేది మీకు వర్తిస్తుందండి. తర్వాత టికెట్ అనేది తీసుకోవాలా లేదా? మీరైతే ఖచ్చితంగా టికెట్ అయితే తీసుకోవాలండి. మీ ఐడి కార్డు చూపించేసి టికెట్ తీసుకుంటే దానిపైన మీ టికెట్ రేట్ ఎంత, మీరు ఏ ఏరియాకి వెళ్తున్నారో ఆ ఏరియా టికెట్ రేట్ అయితే ఉంటుంది, కానీ కింద 0 అని పడుతుందండి. సో ఇప్పుడు మనకి 0 అనేది పడుతుంది. ఇప్పుడు కొత్తగా ఏంటంటే బస్సులో ఉన్న కండక్టర్లకు కూడా వాళ్ళ దగ్గర వాళ్ళ పాకెట్స్కి కెమెరాస్ అయితే పెట్టేస్తారండి. కెమెరాస్ అయితే కండక్టర్ ప్రతి ఒక్క బస్సులో కండక్టర్కి అయితే కెమెరా ఉంటుంది. తర్వాత బస్సులో కూడా కెమెరాస్ అనేది, సీసీ కెమెరాస్ అనేది కూడా పెడుతున్నారు. ఎందుకంటే ఇది జనాలు ఎక్కువ రష్ ఉంటారు, అక్కడ ఏదైనా గొడవలు కానీ ఇంకేదైనా జరగకుండా ఉండేదానికోసం సీసీ కెమెరాలు అయితే పెడుతున్నారు. మనం ఏ బస్సెస్లో ఉచితంగా ప్రయాణించవచ్చు అంటే ఒకటి, సో మనకి పల్లె వెలుగు, బస్ అందరికీ తెలిసిందే. తర్వాత అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసెస్ ఉంటాయి కదండి. సో ఆ ఎక్స్ప్రెస్ సర్వీసెస్లో మనం ఉచితంగా ప్రయాణించవచ్చు. సిటీస్లో అయితే సిటీ మెట్రో ఆర్డినరీ ఉంటాయి, మెట్రో ఎక్స్ప్రెస్. ఈ రెండు బస్సెస్లో అయితే మీరు సిటీలో అయితే ఉచితంగా ప్రయాణించవచ్చు. తర్వాత ఏ బస్సెస్లో మీరు ఉచితంగా ప్రయాణించరాదు అంటే సూపర్ లగ్జరీ బస్సులు ఉంటాయి, తర్వాత ఏసీ బస్సులు, స్లీపర్ బస్సెస్, తర్వాత అమరావతి ఈ బస్సెస్ ఉంటాయి కదా, తర్వాత ఎలక్ట్రిక్ బస్సులు. సో ఈ ఎలక్ట్రిక్ బస్సులు అయితే మీరు ఉచితంగా అనేది ప్రయాణించలేరు, మీరైతే టికెట్ తీసుకోవాలి. తర్వాత నాన్ స్టాప్ బస్సులు అండి, నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్లు ఉంటాయి. ఇప్పుడు for example Tirupati Madanapalle non stop ఎక్స్ప్రెస్లు ఉంటాయి, అవి ఎక్కడ ఆపరు. అలా అది ఎక్స్ప్రెస్సే కదా, మనం దాంట్లో ఎక్కేయచ్చు కదా అంటే మాత్రం లేదండి, గవర్నమెంట్ అయితే దానికి అలౌ చేయట్లేదు. మీరు నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్లు బస్ ఎక్కితే మాత్రం మీరు ఖచ్చితంగా టికెట్ తీసుకోవాలి. తిరుమలకి వెళ్ళే సప్తగిరి ఎక్స్ప్రెస్లు ఉంటాయి కదండి, తిరుపతి నుంచి తిరుమలకి అయితే సప్తగిరి ఎక్స్ప్రెస్లు ఒక కలర్లో ఉంటాయి, లైక్ రెడ్ కలర్ లాగా ఉంటాయి. సో ఆ ఎక్స్ప్రెస్లో అయితే మీరు ఖచ్చితంగా తిరుమలకి అయితే వెళ్ళాలంటే ఫ్రీ బస్ అనేది మీకు వర్తించదండి, మీరైతే ఖచ్చితంగా టికెట్ తీసుకోవాలి సప్తగిరి ఎక్స్ప్రెస్లో. అలాగే శ్రీశైలం పాలేరు ఉంటాయి కదా, ఆ టెంపుల్కి వెళ్ళాలనుకుంటే మాత్రం బస్సెస్లో అయితే మీరు టికెట్ అయితే తీసుకోవాలి. శ్రీశైలం కానీ పాలేరుకి వెళ్ళే ఘాట్ రోడ్లో అయితే మాత్రం మీరు టికెట్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి.
సో ఇంటర్ స్టేట్ ఎక్స్ప్రెస్లు ఉంటాయి కదండి, మనకి AP నుంచి తమిళనాడుకి కానీ, AP నుంచి కర్ణాటక కానీ, AP నుంచి తెలంగాణకి వెళ్ళే ఇంటర్ స్టేట్ ఎక్స్ప్రెస్లు అయితే మీకు ఫ్రీ బస్ అనేది స్కీమ్ అనేది వర్తించదండి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి.
ఇవైతే గైడ్ లైన్స్ అనేది గవర్నమెంట్ అనేది రిలీజ్ చేసింది. సో ఈ గైడ్ లైన్స్ అనేది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇవి తెలుసుకోకుండా బస్ ఎక్కితే మాత్రం సో మీకు ఇబ్బంది అయితే ఉంటుంది. సో రేపటి నుంచి అయితే లాంచ్ అయిపోతుంది. సో ఎవరైతే ఫ్రీ బస్సెస్లో ట్రావెల్ చేయాలనుకుంటారో వాళ్ళైతే మీరు ఖచ్చితంగా ఫస్ట్ మీ ఆధార్ కార్డు కానీ ఏదైనా సరే ID card, government ID card ఏదైనా మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. టికెట్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. తర్వాత నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్లో మాత్రం ఎక్కద్దండి, నాన్ స్టాప్ ఎక్స్ప్రెస్లు ఉంటాయి కదా, అవి ఎక్కకండి. తర్వాత తిరుమలకి వెళ్ళే బస్సెస్లో, సో తిరుమలకి వెళ్ళే సప్తగిరి ఎక్స్ప్రెస్లో మాత్రం మీరు టికెట్ అయితే తీసుకోవాలి. సో అదైతే గుర్తుపెట్టుకోండి.
సో ఫ్రీ బస్ స్కీమ్ అనేది రేపు సాయంత్రం అనగా ఆగస్ట్ 15 ఈవినింగ్ 5 గంటలకైతే లాంచ్ చేస్తారు. సో అప్పటి నుంచి అయితే మీకు ఫ్రీ బస్ అనేది వర్తిస్తుందండి. మీరు రేపు మార్నింగ్ బస్ ఎక్కేసి మాకు ఫ్రీ టికెట్ అంటే వర్తించకపోవచ్చు, మీరు ఇదైతే గుర్తుపెట్టుకోండి.
6లో నాలుగో పథకం అనేది గవర్నమెంట్ అనేది సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేస్తుంది. ఇంకా మనకి ఇంకా పెండింగ్ ఉన్నది ఏంటంటే ఆడబిడ్డ నిధి, అది నెలకి 1500, తర్వాత నిరుద్యోగ భృతి, సో అది నెలకు 3000. సో ఈ రెండు త్వరలో అయినా ఇంప్లిమెంట్ అవుతాయి. సో మీరు ఆడబిడ్డ అనేది కావాలంటే మీ దగ్గర అయితే కొన్ని డాక్యుమెంట్స్, మీ బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. సో ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోవాలి. ఇవన్నీ మీరు ఖచ్చితంగా చేసి పెట్టుకోండి అండి. సో ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేయండి, పక్కన లైక్ చేస్తాను హైప్ బటన్ వస్తుంది, పాయింట్స్ ఇవ్వండి. తర్వాత మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్దర్ అప్డేట్స్ కోసం. Thank you so much.